Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మార్నింగ్ అయితే గోధుమ రవ్వ ఉప్మా ప్రిపేర్ చేశాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. క్యారెట్లు వేసుకోవడం వల్ల ఉప్మా చాలా బాగుంటుంది టేస్టీగా. పిల్లలు కూడా క్యారెట్స్ ఎక్కువగా తింటారు, ఉప్మాలో వేస్తేనైనా తింటారని చెప్పేసి అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా త్వరగా కుక్ అవుతాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక 2 కప్స్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మెజర్మెంట్తో వేసుకుంటే కనుక వాటరు మనకు ఉప్మా పొడి పొడిగా మంచిగా బాగుంటుంది. అందుకని అయితే 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ని వేసుకున్న తర్వాత వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని అలాగే గోధుమ రవ్వని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వని యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. ఇది మనకు ఉండలు కట్టదు కానీ కొంచెం కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు కుక్ అవుతుంది. మూత తీసి చూసుకోవాలి. చాలా బాగుంటుందండి ఉప్మా. నేను జీడిపప్పు వేయడం అయితే మర్చిపోయాను, చివర్లోనైతే వేసేసాను. ఉప్మా అయిపోయిన తర్వాతనైతే పైన ఇలా జీడిపప్పు అయితే వేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో పొడి పొడిగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి, టేస్టీగా అయితే సూపర్ ఉంటుంది. జీడిపప్పునైతే చివర్లో ఇలా యాడ్ చేసుకున్నాను.
హాయ్ చెప్పు. ఆడుకుంటున్నారా?
మార్నింగ్ అయితే టిఫిన్ ఉప్మా చేశాను కదా, అదైతే తినేసాము. మా చిట్టి పాపలను అయితే నేను అడుగుతూ ఉన్నాను, వాళ్ళైతే చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారు చక్కగా. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే రైస్ పెడుతూ ఉన్నాను, రైస్ అయితే వండుతున్నాను. మళ్ళీ వాళ్ళు ఆడుకున్నప్పుడే అన్ని పనులు చేసేసుకుందామని అయితే త్వర త్వరగానైతే కుక్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే అన్ని ఆలు పులావ్ అయితే చేశానండి. బాగుంటుంది, అది త్వరగా అవుతుంది కదా. మళ్ళీ కర్రీ వండడము, అన్నం వండడము లేట్ అవుతుందని చెప్పేసి అయితే నేను ఆలు వేసి అయితే ఇలా పులావ్ లాగా చేశాను, బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అవైతే కట్ చేసుకుంటున్నాను. మా పిల్లలు ఒక్కొక్కసారి అయితే నన్ను అస్సలు వంట చేయనివ్వరు. మా పెద్ద తల్లి స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్కి వెళ్తుందని చెప్పేసి చిన్న పాప అయితే ఇంకా ఆఫ్టర్నూను ఒక్కతే ఉంటే కనుక నా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు, మా పెద్ద పాప ఈరోజు అయితే ఇంకా స్కూల్ నుండి వచ్చింది కదా, వచ్చిన తర్వాత అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా పెద్ద పాప వస్తే చిన్న పాపని ఆడిస్తుంది చక్కగా, ఇద్దరు కలిసి మంచిగా ఆడుకుంటారు. ఇక్కడైతే ఆలు పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఆలూలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, పీసెస్ చిన్నవి. అలాగే కొంచెం కరివేపాకు, ఆలుగడ్డలు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ అయితే ఇందులో టమాటాలు కూడా వేసుకోవాలి. మీ దగ్గర కనుక క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి కొంచెం యాడ్ చేశాను. ధనియాల పౌడర్ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ మనకు బాగుంటుందండి, అందుకని చెప్పేసి అయితే యాడ్ చేసి ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఆయిల్లోనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను. 5 నిమిషాల తర్వాత రైస్ అయితే వేసేసుకుంటున్నాను. నేను రైస్ అయితే ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న తర్వాతనే తాలింపు అయితే పెట్టుకొని రైస్ కూడా వేసేసుకొని వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. మనము రైస్ని నానబెట్టాం కాబట్టి 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా మంచిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. నేనైతే ఇప్పుడు కట్ చేసిన వెజిటేబుల్ కట్ చేసిన ప్యాడ్ ఉంది కదా, అదైతే కడిగేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కడిగితే మనకు ఎక్కువ గిన్నెలు కావు కదా, అందుకని చెప్పేసి అయితే అది కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే దోశలకైతే నానబెట్టుకుంటున్నాను రైస్ని. దోశలు చేయడం అయితే చేయక చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి అయితే దోశలకు నానబెట్టుకుంటున్నాను. అవైతే రైస్ అయితే చెరుగుతూ ఉన్నాను. 2 డేస్కి అయితే నానబెట్టుకుంటున్నాను. 2 డేస్కి ఒకసారి అయితే ఇంకా దోశలు వీక్లీలో 2 డేస్ దోశలు అలాగే ఇడ్లీలు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అవైతే నానబెట్టుకుంటున్నాను. మా వారైతే మార్నింగ్ మినపప్పు తీసుకొచ్చారు. ఇంకా మినపప్పు అయితే కవర్లోనే ఉంది, అదైతే డబ్బాలో వేసి పెట్టుకోవాలి. నేను దోశలు ఈ గ్లాస్ ఉంది కదా, రైస్ కుక్కర్ గ్లాసు, దాంతో అయితే 6 గ్లాసులు రైస్ వేసాను. అలాగే 6 గ్లాసుల రైస్కి ఒక 2 గ్లాసెస్ అయితే మినపగుళ్ళు వేసాను. మినపప్పు కాదు ఇది, మినపగుళ్ళు. మనకు మినపగుళ్ళు ఎక్కువగానే మనకు నానబెట్టిన తర్వాత అవి ఉబ్బినట్లుగా అవుతాయి కదా, సరిపోతాయి. 6 గ్లాసులకి బియ్యానికి 2 గ్లాసులు మినపగుళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అలాగే నేను అటుకులు కూడా యాడ్ చేసుకున్నాను. ఈవినింగ్ అలా ఒక 10 నిమిషాలు అటుకులు నానితే సరిపోతుంది. అందుకనే ఇంకా అటుకులు అయితే ఇప్పుడు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను అటుకులైనా లేదంటే సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి సగ్గుబియ్యం అయినా వేసుకుంటాను. సగ్గుబియ్యం అన్న అటుకులైనా వేస్తే మనకు దోశలు మెత్తగా వస్తాయి. నాకు దోశలు మెత్తగా వస్తేనే చాలా ఇష్టము. నేను ఎక్కువగా మెత్తగా ఉంటేనే నాకు తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా మంచిగా అలా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి అయితే అటుకులైనా లేదంటే సగ్గుబియ్యం అయినా యాడ్ చేస్తూ ఉంటాను. 2 టైమ్స్ అయితే రైస్ని వాష్ చేసుకొని అవైతే నానబెట్టుకుంటున్నాను. పిల్లలైతే చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకున్నప్పుడే ఇంకా త్వర త్వరగా చేసేసుకుందాం పనులన్నీ కూడా అని చెప్పేసి అయితే రైస్ నానబెట్టుకునే లోపు అయితే ఇక్కడ మనకు ఆలు పులావ్ అయితే రెడీ అయ్యింది. అదైతే చూస్తున్నాను ఉడికిందా లేదని చెప్పేసి అయితే మంచిగా చక్కగా ఉడికింది. పిల్లలకైతే ఆఫ్టర్నూన్ అయితే తినిపించేసాను, వేసి అయితే పిల్లలకు తినిపించాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇది ప్రిపేర్ చేశానండి. బాగుంటుంది ఆలు పులావ్, త్వరగా అయిపోతుంది. మా వారైతే ఇంకా ఆఫ్టర్నూన్ రాలేదు, ఇంకా మార్నింగ్ వచ్చారు కదా, అదే మా వారికి అయితే పెట్టించేసాను, ఉప్మా తీసుకెళ్లారు. ఇంకా నాకు పిల్లలకు మా మట్టుకేనైతే ప్రిపేర్ చేశాను, కొద్దిగానే పిల్లలకైతే వేసి తినిపించేసాను. చక్కగానైతే తిన్నారు పిల్లలు. చూడండి అక్కడైతే నేను వేసి అక్కడ పెట్టాను. మా చిట్టి పాప అయితే చక్కగా నవ్వుతుంది, వాళ్ళకైతే తినిపించాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి వాటిని కూడా ఒక లైక్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే 4కి ఆ టైంకి అయితే పిల్లలకి పాలైతే వేడి చేసి ఇస్తున్నాను. అలాగే నాకైతే కాఫీ తాగాలనిపించింది, నేనైతే కొంచెం కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి అయితే కాఫీ తాగుతున్నాను. అలాగే పిల్లలకైతే పాలైతే ఇచ్చేసాను, కొంచెం షుగర్ యాడ్ చేశాను. ఎక్కువగానైతే షుగర్ అయితే ఏమీ యాడ్ చేయను పిల్లలకి, అప్పుడప్పుడు అలా ఇస్తూ ఉంటాను. పావురాలు అయితే బియ్యం తింటున్నాయండి. మా చిట్టి తల్లులు అయితే పావురాలకు బియ్యం వేస్తున్నారు. ఇద్దరు చూడండి ఎలా నిల్చున్నారు. ఏమనకు ఇంచి అవి భయపడిపోతుంది అనకు. చూడండి బియ్యం అయితే వేస్తున్నాము, చక్కగానైతే తింటున్నాయి. అవి ఇట్లా కొద్దిగా వేయంగానే భయపడుతున్నాయి, అవి పోతున్నాయి. పోతుంది ఆగు.
కొద్దిసేపు అయితే పావురాలకి ఇలా బియ్యం వేస్తూనైతే ఇక్కడ ఉండి చూస్తున్నాము. నేను మా చిట్టి తల్లులు కూడా చక్కగానైతే తింటున్నాయి పావురాలు. చాలా పావురాలు అయితే వస్తాయి. డైలీ కూడా నేనైతే బియ్యం వేస్తూ ఉంటాను. నాకైతే ఇలా బియ్యం వేయడం అంటే చాలా ఇష్టం. పావురాలు అయితే చక్కగా తింటాయి.
అవి అమి అమి
పిల్లలు పాలు తాగిన తర్వాత అయితే పావురాలకు బియ్యం వేసాము. అలాగే ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి అయితే కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఒక టమాటా వేస్ట్ చేశాను. అలాగే దోశలు కూడా వేసుకోవడానికి దోశల పిండి మిక్సీ పట్టాను. దీంట్లో పులుస్తుందని చెప్పి వేరే బౌల్లోనైతే యాడ్ చేశాను. సగం దీంట్లో, అలాగే సగం వేరే బౌల్లో యాడ్ చేశాను. అంతేనండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching this video.